వాళ్ళ మద్దతుని ప్రకటిస్తున్నారు. ఫోటో కూడా తీసుకుంటారు.
తెచ్చుకొని ఎయిర్ కండిషన్ రూముల్లో, ఎయిర్ కండిషన్ కారుల్లో వెళ్ళి ప్రత్యేక విమానాల్లో ట్రావెల్ చేసినటువంటి భోగాలు అనుభవించే ప్రభుత్వాలు. మళ్ళీ ఎలక్షన్ వచ్చేసరికి మళ్ళీ సారా రెడీ అయి మళ్ళీ భూముల మీద కళ్ళు వేసుకుని డ్యాగర్లాగా ఎక్కడ ఎక్కడ ప్రభుత్వ భూములు నర్సీపట్నంలో ఆర్టీసీ భూమి, ఒక్క మురికివాడలో ఒక్క కుటుంబానికి కూడా సహాయం. .ap.government.in అంతా ఇప్పుడు ఆధునిక పరిజ్ఞానం. మన అక్టోబర్ 14 తర్వాత మళ్ళీ ఇన్ఫర్మేషన్ లేదు. నాకు సందేహం ఏంటంటే దాతలు కోట్ల రూపాయల విరాళాలు ఇచ్చారు, ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళిందని, ఆ ఆదాయం ఎంత మీరు ఎదుర్కొన్నారని. అంటే నాకు పేపర్ చదవగానే అనిపించింది, ఏంటి మీరు ఏం చేస్తున్నారు సహాయ కార్యక్రమంలో అన్ని వాళ్ళు ఇవ్వడానికి, సోలార్ స్ట్రీట్ ల్యాంప్స్ పెట్టడానికి, అన్ని మురికివాడలు వెళ్ళి వాళ్ళు ఎక్కడ అంత పెద్ద ఆపత్తు అయినప్పుడు, అంత పెద్ద గాలివాన వచ్చినప్పుడు ఎవరో రావాలి కదా, ఎవరు లేరు. ఆ కప్పు పెట్టగానే గుణపాలతో వచ్చి ఆ గుడిసెల్ని ధ్వంసం చేశారు. అంటే ఇది సహాయం చేసే గవర్నమెంట్ కాదు, ధ్వంసం చేసే గవర్నమెంట్ చేసి అనేది అటువంటి విషయం అన్నమాట. సో ఈ చీలికలు ఒకటే ఒక పార్టీ, అది పేదల పార్టీ, ప్రజల పార్టీ, ఇంకేం లేదు.